శ్రీశ్రీ కళావేదిక ఆధ్వర్యంలో చెన్నూరులో జరుగుతున్న శ్రీశ్రీ గారి జయంతిని పురస్కరించుకొని వారి వారి కవితలను నా మాటల్లో మీకు చెప్పదలుచుకున్నాను. శ్రీశ్రీ అంటే రెండు శ్రీల ధన దరిద్రుడు, కవితా ఘన సముద్రుడు శ్రీరంగం శ్రీనివాసరావు. అతని దగ్గర ఆస్తి లేదు, కానీ భావ సంపదకు కొదువు లేదు అన్నదే వేటూరి గారు చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా చెలమన్నాడు, కృష్ణశాస్త్రి బాధ ప్రపంచపు బాధ, అదే ప్రపంచపు బాధ శ్రీశ్రీ బాధ అని చెప్పిండు. అంటే ప్రపంచంలోని బడుగు బలహీన వర్గాలను, అణగారిన వర్గాలను, కార్మిక లోకాన్ని, ఆ వాళ్ళ బాధలను తన బాధలుగా తీసుకున్న గొప్ప వ్యక్తి శ్రీశ్రీ. అందుకే ఆయన మన కోసం ఒక మరో ప్రపంచాన్ని తెరిచిండు, రమ్మన్నాడు. పదండి ముందుకు, పదండి త్రోసుకు, పదండి పోదాం పై పైకి, ఎముకలు కుళ్ళిన వయసు మళ్ళిన సోమరులారా చావండి, నెత్తురు వండే శక్తులు నిండే సైనికులారా రారండి, పదండి ముందుకు, పదండి త్రోసుకు, పదండి పోదాం పై పైకి అని అన్నాడు. అంటే ఒక నూతన ప్రపంచాన్ని ఆవిష్కరింపజేసి నీ యొక్క లక్ష్యాన్ని నీకు తెలియజేసిన గొప్ప దార్శనికుడు శ్రీశ్రీ అని చెప్తాడు. ఆ శ్రీశ్రీ తన గురించి తాను చెప్పుకుంటూ ఏమంటాడంటే, నేను భూతాన్ని, యజ్ఞోపవీతాన్ని, వైప్లవ్య గీతాన్ని అని అతని గురించి అతడు చెప్పుకోవడం జరుగుతాడు. అంటే అతని నిలువెల్లా మనం చూసినట్టయితే విప్లవం అనేది మొత్తం కూడా అతని శరీరంలోని కణ కణాల్లో ప్రసరిస్తుందని చెప్పి మనం చెప్పుకోవచ్చు. అతన్ని స్మరిస్తే పద్యం, అరిస్తే వాద్యం అని శ్రీశ్రీ ఒక్కో సందర్భంలో చెప్పుకుంటూ ఇంకో సందర్భంలో తన యొక్క వ్యక్తిత్వాన్ని గురించి చెప్పుకుంటాడు. నేనొక దుర్గం, నాదొక స్వర్గం, అనర్గళం అనితర సాధ్యం నా మార్గం అని డంకా బజాయించి చెప్పుకున్న గొప్ప వ్యక్తి శ్రీశ్రీనే. ఎందుకంటే ఈ యుగం నాది, సాహిత్య చరిత్రలో నాకంటే ముందు నా తర్వాత చెప్పుకోవాలని ఆ విధంగా ఎంతో కష్టపడి ఆ పాత ఏదైతే ఉందో సంస్కృతి సాంప్రదాయాలకు సంబంధించిన పద్య కవితలన్నింటినీ కూడా విడిచిపెట్టి సరికొత్త మాత్ర ఛందస్సులో గురజాడ వారి అడుగుజాడలో ఒక కొత్త కవితా ప్రపంచాన్ని సృష్టించిన గొప్ప వ్యక్తి. అతడు చెప్పిన కవితా పంక్తుల్లో ఒకటి, నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను అన్నాడు. నేను సైతం భువన ఘోషకు వెర్రి గొంతుక విచ్చి మ్రోషాను అని చెప్పాడు. ఎందుకంటే ఈ ఈ కవిత ఎంత సాహితీ ప్రపంచాన్ని, ముఖ్యంగా తెలుగు సాహితీ ప్రపంచాన్ని మారుమ్రోగించిందని చెప్పవచ్చు మనం. ఇంకో సందర్భాలు అంటాడు, యముని మహిషపు లోహ గంటలు మబ్బు చాటున కనేల్మన్నాయి, నరక లోకపు జాగిలమ్మలు గొలుసు త్రెంచుకు ఉరికి పడ్డాయి అని భయం వేసే కవితలను కూడా మనకు తీసుకొచ్చి చెప్పడం జరిగింది. ఇంకో సందర్భంలో అంటాడు, ఏదైనా కూడా కవిత్వంతో సాధ్యం. ఈ ప్రపంచ చరిత్ర గతిని మార్చాలంటే, సమాజానికి హితం చేకూర్చాలంటే సాహిత్యం అని చెప్తూ, కదిలేది కదిలించేది, మారేది మార్పించేది, పాడేది పాడించేది, పెనునిద్ర వదిలించేది, మును ముందుకు సాగించేది, పరిపూర్ణపు బ్రతికిచ్చేది కావాలో నవకవనానికి అని ఉపదేశం చేశాడు. కవితలు ఎవరి మెప్పు కోసమో, రాజుల మెప్పు కోసమో, భూస్వాముల మెప్పు కోసమో కాదు. ఉబుసు పోకకు రాసుకోవద్దు. మనిషి జీవిత విలువల్ని ప్రతిష్ఠించే విధంగా కవితలు ఉండాలి, వేరే వాళ్ళకి అది సమాజానికి ఉపయోగపడాలని చెప్తాడు అన్నట్టు అట్లా. అందుకోసం ఈ సమాజంలోని ప్రతి చిన్న వస్తువును తీసుకుని ఆయన ఒక కవిత రాసిండు. అందులో కవితకి ఏది అనర్హం కాదంటూ, కుక్క పిల్ల, అగ్గిపుల్ల, సబ్బు బిల్ల, హీనంగా చూడకు దేన్ని, కవితామయమేనో అన్ని అని అంటాడు. ఈయన రాసిన ప్రతి కుక్క పిల్ల, అగ్గిపుల్ల, సబ్బు బిల్ల మీద రావి శాస్త్రి, రాచకొండ విశ్వనాథ శాస్త్రి గారు ఒక్కొక్క కథనే రాసిండు. అంటే ఆయన యొక్క మాటల మర్మం, మార్మికత ఎంత గొప్పగుందో మనం చెప్పొచ్చు. ఇంకోటి, కవిత్వం అంటే ఒక తీరని దాహం అన్నాడు. ప్రపంచం ఒక పద్మ వ్యూహం, కవిత్వం ఒక తీరని దాహం. ఎంత తాగినా, ఎంత చేసినా, ఎంత సేవించినా ఇంకా మిగిలిపోయేదే కవిత్వం అని చెప్పిండు. పొలాలనన్నీ హలాల దున్ని ఇలా తలంలో హేమం పిండే, విరామ వెనుకకు పరిశ్రమించే కర్షక వీరుల గర్మజలానికి ఖరీదు లేదంటాడు ఈ కవి. కర్షకుల గురించి, కార్మికుల గురించి తన జీవితాంతం కూడా పాటుపడి తన యొక్క సాహిత్యాన్ని అటువైపుగా మళ్లించిన గొప్ప వ్యక్తి. ఒకసారి బాటసారి ఒక నిరుద్యోగి గురించి చెప్తా ఉంటాడు. కూటి కోసం కూలి కోసం పట్టణంలో బ్రతుకుదామని తల్లి మాటలు చెవిని పెట్టక బయలుదేరిన బాటసారి ఎంత కష్టం, ఎంత కష్టం, ఎంత కష్టం అని చెప్తాడు. ఇంకో సందర్భంలో అంటాడు, ఈ ప్రపంచంలో అందరూ ఎవరికి వాడే చూసుకుంటాడు, ప్రతి ఒక్కరు ఇండివిజువలిజం అనేది బాగా పెరిగిపోయింది, పక్క వాడి గురించి ఆలోచిస్తలేమని. అందుకే అంటాడు, మనమంతా బానిసలం, గానుగలం, పీనుగలం అంటాం. ఎందుకంటే ప్రశ్నించే గొంతుక ఎవరికి లేదు. సమాజంలో ఎన్నో హెచ్చు తగ్గులు జరుగుతున్నాయి, కానీ ఎవరు నిర్లిప్తతగా ఉండే విషయాన్ని మనం చూస్తున్నాం. అదే సందర్భంలో అంటాడు, మనది ఒక బ్రతికేనా, కుక్కల వలె నక్కల వలె, మనది ఒక బ్రతికేనా, సందులలో పందుల వలె అని చీత్కారంగా చూస్తాడు. కాబట్టి మన లోపల చైతన్యం కావాలి అని గట్టిగా చెప్పిన గొప్ప వ్యక్తి. ఇంకో సందర్భంలో అంటాడు, అతని గురించి అతను రాసుకుంటూ, ఇటు చూస్తే అప్పుల వాళ్ళు, అటు చూస్తే బిడ్డల ఆకలి, ఉరిపోసుకు చనిపోవడము, సముద్రమున పడిపోవడము సమస్యగా ఘనీభవించింది ఒక సంసారికి అంటాడు. ఈ రోజుల్లో మన సమాజాన్ని చూసినట్టయితే పేద మధ్యతరగతి వర్గాల యొక్క పరిస్థితి, వాళ్ళ జీవన విధానం ఇదే విధంగా మనకు కనబడుతుంది. ఇంకో సందర్భంలో అంటాడు, నిప్పులు చిమ్ముకుంటూ నింగికి నేను ఎగిరిపోతే, నిబిడాచార్యంతో వీరు నెత్తురు కక్కుకుంటూ నేలకు నే రాలిపోతే, నిర్దాక్షిణ్యంగా వీరే అని ఏడేడు వరుసలను పద్నాలుగు ముక్కల్లో చెప్పి కవి యొక్క స్వభావాన్ని చెప్తాడు. ఇంకోటి చాలా గొప్ప పంక్తులు అతని కవిత్వం లోపల మనం చూసినట్టయితే మహాప్రస్థానంలో ఏ దేశ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం, నరజాతి చరిత్ర సమస్తం పరపీడన పరాయణత్వం అని చరిత్రను, చరిత్రలో జరిగిన సంఘటనలను, ప్రపంచంలోని చరిత్రనంతా కూడా అక్కడ నిబిడీకృతం చేసి మనలో చైతన్యం చేస్తూ ఉంటాడు. ఇంకో సందర్భంలో అంటాడు, పెద్ద పెద్ద కట్టడాలు కాదు, అది కట్టిన రాజులు కాదు, అది కట్టిన కూలీలు ఎవరు, వాళ్ళ గురించి తలుసుకోవాలి మనం. తాజ్ మహల్ నిర్మాణానికి రాళ్ళెత్తిన కూలీలు ఎవరు, ప్రభు ఎక్కిన పల్లకి కాదో అది మోసిన బోయిలు ఎవరు అని అట్టడుగు వర్గ జనాల గురించి ఆలోచించిన ఒక ఒక కవి తెలుగు సాహిత్యంలో అంటే శ్రీశ్రీ గారనే మనం చెప్పుకోక తప్పదు. ఒక్కో సందర్భంలో అంటాడు, జీవితంలో వస్తూ ఉంటాయి పోతా ఉంటాయి, వాటి గురించి మనం లైట్గా తీసుకోవాలి. ఏదైనా కూడా జరిగేదాన్ని జరగనీయాలి, వచ్చేదాన్ని రానియాలి. పోనీ పోనీ పోతే పోనీ, సతుల్ సుతుల్ హితుల్ పోనీ, పోతే పోనీ రాని రాని వస్తే రాని, కష్టాలు నష్టాలు కోపాలు తాపాలు శాపాలు రాని అంటాడు. ఏది వచ్చినా మన మంచి కోసమే అనే ఒక మంచి ఆ దృఢ నిశ్చయంతో ఉంటే జీవితంలో మనం బాధపడాల్సిన అవసరం లేదని చిన్న కవిత మనకు చెప్పడం అనేది జరుగుతుంది. ఇంకో విధంగా చిన్న పిల్లల గురించి చెప్తా ఉంటాడు ఒక సందర్భంలో ప్రభావం అనే కావ్యంలో. చిన్న పిల్లలు ఏ విధంగా ఉంటారంటే, పాపం పుణ్యం ప్రపంచ మార్గం, కష్టం సౌఖ్యం శ్లేషార్థాలు ఏమీ ఎరుగని పువ్వుల్లారా ఐదారేడుల పాపల్లారా అంటూ చిన్న పిల్లల్ని దగ్గరకు తీసుకుంటాడు. ఎందుకంటే వాళ్ళ ఆనందం మనకు ఆనందం కాదు, వాళ్ళ ఆటే ఆట మనకి ఇష్టం కాదు, కానీ వాళ్ళ ఆనందం ఎట్లా ఉంటుంది అంటే, ఆనందం అర్ణవం అయితే అనురాగం అంబరం అయితే, అనురాగపు టంచులు చూస్తాం ఆనందపు లోతులు తీస్తామని చిన్న పిల్లల యొక్క సైకాలజీని వివరించి చెప్తా ఉంటారు. అయితే ఇంకోటి ఓ సందర్భంలో ఈ సమాజానికి ఏ విధంగా బూజు పట్టింది, దాన్ని ఏ విధంగా మనం చేయాలని చెప్పి చెప్పిన సందర్భంలో బూజు పట్టిన భావాలకి పునరుజ్జీవనం ఇవ్వడానికి కాదు, కుళ్ళిపోతున్న సమాజ వృక్షాన్ని సమూల ఛేదం చేయడానికే సాహిత్యం అనక ఖడ్గం కావాలని చెప్తా ఉంటాడు అన్నట్టు. అట్లా ఇంకో సందర్భంలో చక్రవర్తి అశోకుడు ఎచ్చట, జగద్గురు శంకరుడు ఎచ్చట, ఏవి తల్లి నిరుడు కురిసిన హిమ సమూహములు అని వేదనగా అడుగుతాడు. ఎందుకంటే వీళ్ళందరూ కూడా చరిత్ర గతిని మార్చిన గొప్ప వ్యక్తులు, అలాంటి వారు ఎక్కడున్నారు అని చెప్పి ఇప్పుడు మనకు శ్రీశ్రీ గారు గుర్తు చేస్తూ ఉంటారు. ఇంకో సందర్భంలో ఆయన కొన్ని సినిమా పాటలు కూడా రాశాడు. సిరిసిరి మువ్వ అనే పద్యాలు కూడా రాయడం జరిగింది. ఆ పద్యాలలో కూడా చెప్తాను. కుర్చీలు విరిగిపోతే కూర్చోవడం మాననట్లు గొప్ప రచన, కూర్చే శక్తి నశిస్తే చేర్చదని ఒక ఇంత చెత్త సిరిసిరి మువ్వ అని అన్నాడు. అంటే కుర్చీలు లేకపోతే మనం కూర్చోమా? అదే విధంగా నాకు రాసే శక్తి లేకుంటే రాయలేనా? దేన్నైనా రాయొచ్చు అని ఆయన నిరూపించి చూపెట్టిన ఒక గొప్ప వ్యక్తి. ఇంకోటి, కొంతమంది కుర్రవాళ్ళు పుట్టుకతో వృద్ధులు, పేర్లకి పకీర్లకి పుకార్లకి నీ బద్దులు అని చెప్తాడు. చాలా మంది లోపల చైతన్యం ఉండదు, జడత్వం మాత్రమే ఉంటది. మరి ఆ జడత్వంతో మనం ఏమీ సాధించలేము. ఇంకా కొద్ది మంది అరుస్తూ ఉంటారు, పనేం కాదు, వాళ్ళ గురించి కూడా చెప్తాడు పంచపదుల్లో. అరిచే కుక్కలు కరవవు, కరిచే కుక్కలు మొరగవు, కరవక మురిగే కుక్కలు తరమవు, అరవక కరిచే కుక్కలు మరలవు, అరవని కరవని కుక్కలు ఎక్కడా దొరకవు అని శునకోపాఖ్యానం చెప్తాడు. కుక్కల గురించి ఇంత బాగా చెప్పిన గొప్ప వ్యక్తి కూడా మరి కవులలో శ్రీశ్రీ గారే అని మనం చెప్పుకోక తప్పదు. అదే విధంగా ఇంకా మనం చూసుకున్నట్టయితే కొన్ని సినిమా పాటల గురించి రా చూద్దాం. ఆయన ఎంత విప్లవ కవిత్వాన్ని రాసిండో ఆ సినిమా పాటలకు వచ్చేసరికి అంత మంచి సినిమా పాటలు కూడా ఆయన రాయడం అనేది జరిగింది. పాడబోయి భారతీయుడా ఆడి పాడబోయి విజయ గీతిక అనే పాటలోని మర్మము, మార్మికత, ఆ దర్శనము ఇప్పటికి కూడా నేటి భారతదేశాన్ని మనకు గుర్తు చేస్తుంది. ఇంకో పాట, ఆకాశ వీధిలో అందాల జాబిలి ఉయ్యారి తారను చేరి ఉయ్యాలూగెనే సయ్యాటలాడెనే. చూడండి, శ్రీశ్రీ లోపల ఒకవైపు విప్లవం, ఇంకొక వైపు ప్రేమ శృంగారం, ప్రతి ఇంకొక వైపు బ్రతుకు దొరు మీద ఒక మోజు. కలకానిది విలువైనది బ్రతుకు కన్నీటి దారలలోనే బలి చేయకు అని చెప్తాడు. అంటే బ్రతుకుని ఏ విధంగా బ్రతకాలో చెప్పిన గొప్ప వ్యక్తి. ఇంకోటి ఆయన రాసిన పాటలలో చాలా ప్రఖ్యాతమైంది, మనసున మనసై బ్రతుకున బ్రతుకై తోడకరుండిన అదే భాగ్యము అదే స్వర్గము. ఈ పాటను చూసినట్టయితే మనం ఆచార్య ఆత్రేయ మనసు కవి రాసిండని అనుకుంటాం, కానీ శ్రీశ్రీ రాసిండని ఎప్పుడు కూడా అనుకోలేం. శ్రీశ్రీ భావాలకు విరుద్ధంగా సినిమా పాటలు కూడా రాసి సినిమా కవిగా కూడా చరిత్ర సృష్టించిన గొప్ప వ్యక్తి. ఇంకో సందర్భంలో అంటాడు, నా హృదయములో నిదిరించే చలి కలలలోనే కవ్వించే సఖి మయూరివై వయ్యారివై నేడే నటన మాడి నీవే నన్ను దోచినావే. ఈ విధంగా ఎన్నో సినిమా పాటలను రాశాడు. అదేవిధంగా సాహిత్య లోకంలో ఒక కొత్త చరిత్రను సృష్టించి ఈ యుగం నాది అని చెప్పిన ఒక గొప్ప వ్యక్తి ఎవరంటే శ్రీరంగం శ్రీనివాసరావు గారు, శ్రీశ్రీ గారు. అతడి బాటసారి కానీ మహాప్రస్థానం కానీ భిక్షు వర్సియేసి అనే పుస్తకాలు ఈ చరిత్ర లోపల, సాహిత్య చరిత్ర లోపల ఎప్పటికీ నిండిపోతే అతడు అరసం సభ, ఆ అరసం సంస్థలో పనిచేశాడు. తర్వాత విరసం అంటే విప్లవ రచయితల సంఘం అధ్యక్షుడిగా కూడా పనిచేసి ఎంతో మందికి మార్గదర్శిగా నిలిచిన శ్రీశ్రీ గారి జయంతిని శ్రీశ్రీ కళావేదిక ఆధ్వర్యంలో మామిడి అక్షత గారు ఈ విధంగా మాకు అవకాశం ఇవ్వడం, మరి మంచిర్యాల జిల్లా రచయితల సంఘం కూడా వారికి ప్రోత్సాహం ఇవ్వడం, అదే చెన్నూరు వాకర్ సొసైటీ అధ్యక్షులు గౌరవనీయులు మామిడి బాపు గారు, మరి పోచం సభ్యులు పోచం గారు పాల్గొనడం, మందిర సంఘం అధ్యక్షుడు బొడ్డు మహేంద్ర గారు కూడా పాల్గొనడం చాలా చాలా ముదావహమైన విషయం. జై శ్రీశ్రీ, జై హో శ్రీశ్రీ.